హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వచ్చేసి వడియాల పులుసు అండి. ఈ వడియాలు మా సైడ్ సమ్మర్లో కంపల్సరీగా కూర వడియాలని చెప్పి పెసరపప్పుతో పెడతారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు అంతా వేగిన తర్వాత ఇలా ఉంటాయండి వడియాలు. కూర వడియాలు అంటారు వీటిని, చిన్న చిన్నగా పెట్టుకుంటారు. ఈ కూర వడియాలని ఆయిల్లో వేసి బాగా పేషెన్స్గా ఉండి సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, అప్పుడే ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక టూ టు త్రీ ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేసుకున్నాం అనమాట, ఇలా చిన్న చిన్న ముక్కలుగా. ఈ కర్రీకి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అన్నమాట. అవన్నీ కూడా వేగేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఆనియన్స్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ కూడా వేగిపోయాయి. అప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకుంటున్నాము. అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వడియాల పులుసు కాబట్టి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పులుసు అండి. ఆ చింతపండు పులుసు ఇందులో యాడ్ చేసేసుకొని ఆ పులుసు అంతా ఒకసారి కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకుంటున్నాము. మీరు మీ స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా చూస్తే మీకు ఇక్కడ పులుసు అనేది బాగా చిక్కబడుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు పులుసుని ఉడికించుకోవాలి. ఇలా కొంచెము మీకు కూర దగ్గరకు అయినట్టు అనిపిస్తుంది. అలా అయినప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకున్నాము. అదంతా కూడా ఒకసారి కలిసేలాగా మొత్తం కర్రీకి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మీకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. అలా ఉన్నంత వరకు మీరు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడి వడియాల పులుసు అయితే రెడీ అయిపోయింది. మేము దీన్ని ఒట్టిపప్పు ఉంటుంది కదా, ముద్దపప్పుతో కూడా పేరప్ చేసుకోవచ్చు. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.